కొనక ప్రేమతో ప్రేమ కలిగిన వారై ఒకనికి ఒకడు దాసులై ఉండుడి. స్వాతంత్ర్యం ఇచ్చాడు ఆయన. నువ్వు దేవుని సన్నిధికి సమయానికి రావచ్చు, లేకుంటే ప్రభురాత్రి భోజనం అయిపోయినాక రావచ్చు, లేకుంటే ఆశీర్వాద ప్రార్థనకు ఆఖరణ రావచ్చు. నీకు స్వేచ్ఛ ఉంది. కానీ ఆ స్వేచ్ఛను నువ్వు ఎందుకు వాడుకోవాలంటే నీవు ఆశీర్వాదాలు పొందటానికి వాడుకోవాలి. నిన్నెవరు కొట్టరు. ఆలస్యంగా ఎందుకు వచ్చావు నేను కొడతారా? బెత్తం తీసుకొని ఉన్నారు ఇక్కడ ఎవరైనా? కానీ నీ స్వేచ్ఛను వాడుకొని నేను ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనుకున్నావంటే నీ మీద ఆశీర్వాదం తక్కువైపోతుంది. సమాజ కూటము, పునరుద్ధాన దినమున ఆరాధన కూటము అంటే నువ్వు చాలా గంభీరమైన విషయంగా తీసుకోవాలి. అది ఈజీగా తీసుకోకూడదు. నువ్వు దేవుణ్ణి దర్శించే దినం అది. దేవుడు నిన్ను దర్శించే దినం. సృష్టికర్తను నువ్వు భుజించి ఆయన ప్రాణాన్ని పానము చేసే దినం. ఆరాధన సమయం 10 గంటల కంటే 10 నిమిషాలు ముందే పోయి మోకరించి ఆరంభ ప్రార్థన కంటే ముందు నీవు సిద్ధపడుతూ ఉండాలి. అప్పుడు వస్తుంది నీకు సంపూర్ణమైన ఆశీర్వాదం. ఏముంది, ఎప్పుడైనా పోవచ్చు అనుకోవద్దు. ఒక ఊరికి వెళ్ళేటప్పుడు ఎలాగా అలారం పెట్టుకొని లేస్తాము, ఆదివారం అలాగే అలారం పెట్టుకొని లేవాలి. నాకు బాగోలేదు, మీకు అందరికీ తెలుసు, నీరసంగా ఉన్నాను. ట్రీట్మెంట్ అయితే అయిపోయింది కానీ ఇంకా కోలుకోలేదు, చాలా బలహీనంగా ఉన్నాను నేను. అయినా ఇవాళ 5 గంటలకు లేచా, మల్కాజ్గిరికి వెళ్ళాను, అక్కడ పరిచయం చేసి వచ్చాను. నాకన్నా జబ్బు ఉంది ఎవరికైనా? నాకన్నా అనారోగ్యంగా ఉన్నారు ఎవరైనా? మరెందుకు సమయానికి రారు అంటే టేక్ it easy అనే పాలసీ. ప్రియులారా, 65 ఏళ్ల వయసులో నేను క్యాన్సర్ నుండి కోలుకుంటున్నాను, నీరసంగా ఉన్నాను. కారు తీసుకొచ్చి అక్కడ ఆపితే వెంటనే దిగడానికి చేతకాక కాసేపు అక్కడే 10 నిమిషాలు రిలాక్స్ అయ్యి ఎప్పటికో శక్తి పుంజుకొని దిగి వచ్చాను. ఇప్పుడు దిగలేను నాయన, నువ్వు వెళ్ళిపో జీవన్, తర్వాత దిగుతానని చెప్తాను నేను. ఇవాళ అలాగే జరిగింది. మరి అంత నీరసంగా ఉన్నవాడిని ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు కూడా అన్నాను, నేను ఇవాళ రాలేను ఆరాధనకు, సాయంత్రం ప్రభురాత్రి భోజనం తీసుకోవచ్చు కదా, ఇప్పుడు రాలేను, కాస్త పడుకుంటానన్న. ఇప్పుడు బయలుదేరకముందు అంత నీరసంగా ఉంది.
కానీ మళ్ళీ దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకొని, బలం తెచ్చుకొని, లేదు లేదు నా దేవుని సన్నిధికి వెళ్ళాలి, పరిచర్య చెయ్యాలి, దేవుని వాక్యాన్ని ప్రకటించాలి, ఒక వివాహ శుభకార్యం ఉంది, దేవా నువ్వు నాకు బలం ఇవ్వని లేచి మళ్ళీ వచ్చా. ప్రియులారా, దేవుని సన్నిధికి సమయానికి రాకపోవడానికి ఎవరికైనా నాకంటే గొప్ప రోగం కానీ నాకంటే ఎక్కువ నీరసం ఎవరికైనా ఉందా నాకు చెప్పండి. కానీ ఒక నిర్లక్ష్యం అన్నమాట, పర్లేదులే అని. కొంతకాలం కిందట, అంటే చాలా రోజుల కిందట సంఘం ఇక్కడ ప్రారంభించినప్పుడు, అప్పుడు ఇంకా నేను యవ్వనంలో ఉన్నాను కనుక బాగా పదునెక్కువ, చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడిని అనమాట. ఉదయం 10 గంటలకు ఆరాధన అని చెబితే ఒక్కొక్కరు 11కు, 12కు, 1 గంటకు ముగింపు ప్రార్థనకు వచ్చి ఇలా చేస్తుంటే నేను ఏం చేసేవాడిని అంటే 10 గంటలకు టెన్షన్గా ఒకరో ఇద్దరు ఉంటే ఓపెనింగ్ ప్రేయర్ చేసేవాడిని. పాటలు పాడుతూ ఉండండి అని చెప్పి స్కూటర్ వేసుకొని అందరు ఇల్లు తిరిగేవాడిని. అప్పుడు ఇంకా నైటీలో ఉంటారు కొంతమంది, పంచెలు కట్టుకొని. ఏమండి ఇవాళ ఏం వారం బాబు అని అడిగితే ఆదివారం. టైం ఎంత అయింది? 10:15. మరి మన ఆరాధన ఎన్ని గంటలకు అంటే 10. ఏంటి ఇంకా లుంగి మీద ఉన్నావు నువ్వు అని తోలు తీసేవాడిని అప్పట్లో. మళ్ళీ నేను అదే చేస్తాను. ఇంకా ఇప్పుడు నేను 10 గంటలకు ఇక్కడికి రాలేదు. ఎందుకు రాలేదంటే నేను మల్కాజ్గిరి నుంచి వచ్చేసరికి 10:30 అయింది. టిఫిన్ కూడా చేయలేదు పొద్దున. టిఫిన్ చేయకుండా పోయి అక్కడ పరిచర్య చేసి మళ్ళా వచ్చి అప్పుడు టిఫిన్ చేశాను. అట్లా ఎవరైనా పరిచర్యలో వెళ్ళిన వాళ్ళు లేట్ రావచ్చు, అది వేరే సంగతి. ఆలస్యంగా రావచ్చు, స్వేచ్ఛ ఉంది, అది నేను చెప్తున్నా. You have freedom. అంతగా నిన్నేమి స్ట్రిక్ట్గా కట్టేసి పెట్టే పరిస్థితి కాదు. ఒక బలమైన కారణం ఉండాలి. వేరే చోట పరిచర్య చేసి వస్తున్నాను అందుకని ఆలస్యమైంది, బలమైన కారణం ఉండాలి. సంఘం నుంచి మధ్యలో లేచి వెళ్ళిపోతే ఒక బలమైన కారణం ఉండాలి. పలానా చోట సండే స్కూల్ నడిపించాలి, ఏస్ క్లబ్ నడిపించాలి, లేకుంటే ఇంకొక చోట ఆరాధన ఉంది వెళ్ళాలి. Okay, you can do that.
Feel free, but be free to obey God, not free to disobey God. దేవునికి లోబడడానికి నీ స్వేచ్ఛను వాడుకోవాలి, ధిక్కరించడానికి కాదు. కాబట్టి ఏదెను తోటలో హవ్వ తన స్వేచ్ఛను దుర్వినియోగపరిచింది. ఇవాళ మళ్ళీ దేవుని తోటలోనికి మళ్ళీ ఘటసర్పం వస్తున్నాడు. దేవుడు చెప్పిన ప్రతి మాటను వాడు వక్రీకరించి అడ్డంగా, దారికి అడ్డంగా నడవమని మనల్ని తప్పుదారికి నడిపిస్తూ ఉన్నాడు. సాతానుకు చెప్పేసి, ఒరే సైతాను, నాకు స్వేచ్ఛ ఉంది కానీ నీ మాట వినడానికి కాదు, దేవుని మాట వినడానికి నేను స్వేచ్ఛను ఉపయోగించుకుంటానని వాడి ముఖం మీద చెప్పేసేయండి, గద్దించి వెళ్ళగొట్టేసేయండి. మన మిగిలిన జీవితకాలం అంతా మనం అనుక్షణము స్వతంత్రంగా జీవిద్దాం, మన ఇష్టపూర్వకంగా దేవుని వాక్యానికి లోబడదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఏదో నరకంలో పడేస్తాడు, శిక్షిస్తాడు, శపిస్తాడని కాదు. దేవుని చిత్తము నెరవేర్చుట నాకు సంతోషకరం కనుక నేను దేవుని చిత్తమే జరిగిస్తాను. దేవుని చిత్తం జరిగించటం నాకు క్షేమము గనుక నేను దేవుని చిత్తమే జరిగిస్తాను. అవిధేయతగా జీవించడానికి స్వేచ్ఛ ఉంది, కానీ నేను అలా జీవించను. నా స్వేచ్ఛను పాపానికి వాడుకోను, పరిశుద్ధత కొరకు వాడుకుంటాను అని ఒక బాధ్యత కలిగిన ఆలోచన ధోరణి, బాధ్యత గల మైండ్ సెట్ నీవు నీలో నువ్వు నిర్మించుకోగలిగితే తప్పక తొందరగా సంపూర్ణ సిద్ధి పొందగలుగుతావు. దేవుడు నిన్ను అద్భుతంగా చెక్కగలుగుతాడు. దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకొని తలలు వంచండి. స్తోత్రమునైనా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవము కలిగిన మా మిక్కిలి గొప్ప దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రభువా, పరిశుద్ధుల సంఘములన్నిటిలో నీ ఇష్టానుసారముగా కార్యము చేయడానికి నీకు స్వేచ్ఛ ఉన్నదయ్యా, నీకు వందనాలు. ఆయా సంఘాలలో మాకు ఇష్టము లేని గ్రూపుల్లో కూడా బహుశా ఏదైనా ఒక గ్రూప్ మాకు ఇష్టం లేకపోతే అక్కడ కూడా మీరు కార్యం చేసే స్వేచ్ఛ కలిగి ఉన్నారని మేము గమనించి గుర్తించి ఒప్పుకోవటానికి సహాయం చేయండి. మాకు చెందిన డినామినేషన్లో మాత్రమే కాదు, మమ్మల్ని ద్వేషించే శాఖలలో కూడా మీరు కార్యం చేయడానికి మీకు స్వేచ్ఛను మేము ఇస్తున్నాము తండ్రి, మేము ఒప్పుకుంటున్నాము తండ్రి. మా శత్రువులను కూడా మీరు సేవలో వాడుకోవటానికి మేము ఇష్టపడుతున్నాము తండ్రి.